పెద్దపల్లిలో ముస్లిం సోదరులకు ఎమ్మెల్యే విజయ రమణారావు రంజాన్ ఇఫ్తార్ విందు. ఇఫ్తార్ విందులో పాల్గొని ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలియజేసిన ముస్లిం సోదరులు. శాంతి, సౌభ్రాతృత్వానికి ప్రతీకగా నిలిచే పవిత్ర రంజాన్ మాస సందర్భంగా పెద్దపల్లి నియోజకవర్గ ముస్లిం సోదరులకు ఎమ్మెల్యే విజయ రమణరావు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. పెద్దపల్లి పట్టణ ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసిన ఈ ఇఫ్తార్ విందులో వేలాది మంది పాల్గొని ఎమ్మెల్యే విజయ రమణారావుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇఫ్తార్ విందులో పాల్గొన్న ముస్లిం సోదరులకు ఎమ్మెల్యే రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలోని ముస్లిం సోదరుల కోసం షాదీఖానా, కబ్రిస్తాన్ నిర్మాణాలకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇప్పటికే పెద్దపల్లి పట్టణంలో ముస్లిం సోదరులకు రెండెకరాల స్థలాన్ని కేటాయించినట్లు తెలిపారు. నియోజకవర్గ ముస్లిం సోదరుల అభ్యున్నతి కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు.
آلاء ربكما تكذبان؟ الله أكبر، الله أكبر. إياك نعبد وإياك نستعين.
పాల్గొని గత కార్యక్రమం స్టార్ట్ అయినప్పటి దగ్గర నుండి, ఉపవాస దీక్షలు స్టార్ట్ అయిన దగ్గర నుండి మరి నిత్యం ఉపవాసం ఉండి మరి నాకు తెలిసి చాలామంది మైనార్టీ సోదరులు కానీ కుటుంబ సభ్యులు కానీ అల్లాను కోరేటప్పుడు అందరికీ మంచి జరగాలని చెప్పి మరి కోరడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అది మీకు పురాణంలో ఉంటుంది. అది అట్లా ఉన్నప్పుడే మీరు చేసేటువంటి ఉపవాస దీక్ష కానీ, మీరు చేసేటువంటి పూజా కార్యక్రమం కానీ మరి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మరి మీరు అందరూ చేసేటువంటి ఈ ఉపవాస దీక్షతోని ఒక పవిత్ర హృదయంతో మరి పొద్దున నాలుగు ఐదు గంటల లోపు నుండే మళ్ళీ సాయంత్రం సూర్యాస్తమయం వరకు మరి ఉపవాసం ఉండి మంచినీళ్ళు కూడా ముట్టకుండా చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలామంది ఉపవాసం ఉంటారు, కానీ రకరకాలుగా ఉపవాసాలు ఉంటారు. కానీ ఇది ఒక కఠినమైనటువంటి ఉపవాస దీక్ష.
మళ్ళీ ఎండలు కూడా మండిపోతా ఉన్నాయి, ఎండలు కొడతా ఉన్నాయి. అయినా కూడా మంచినీళ్ళు ముట్టకుండా తాగడం చాలా గొప్ప విషయం. మరి దాంతోపాటు ఈ మధ్యకాలంలోనే మరి ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు జావేద్ భాయ్ గారు వారు అక్కడ కార్యక్రమం పెట్టి మరి ఎన్నికల ముందు కూడా అందరూ కలిసి నాకు సపోర్ట్ చేయడం, మరి కబ్రస్థాన్ కంపల్సరీ కావాలని చెప్పి మీరు చెప్పడం జరిగింది. దానికి రెండెకరాల ల్యాండ్ కూడా కేటాయించి మరి సంబంధించిన ప్రొసీడింగ్ కాపీని కూడా ఆ రోజు పెద్దల సమక్షంలో ఫిఫ్టీన్ డేస్ కింద అనుకుంటా ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటు షాదీఖాన్ కూడా నేను ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్టు కంపల్సరీ షాదీఖాన్ కూడా రాబోయే రోజుల్లో దాన్ని కూడా చేస్తాం హండ్రెడ్ పర్సెంట్. కొంచెం ల్యాండ్ సమస్య అయి కొంచెం లేట్ అవుతుంది తప్ప షాదీఖానా కూడా చేస్తాం. ఎందుకంటే ఇవాళ నేను ఈ పవిత్ర ఉపవాస దీక్ష టైంలో చెప్తా ఉన్నా, మరి మీ విజయన్న మాట ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్తున్నారు. ఎందుకంటే ఇవాళ కబ్రస్థాన్ ల్యాండ్ కూడా ఏదో ఆషామాషి కాదు, క్యాబినెట్ అప్పులు చేసి, అంటే ముఖ్యమంత్రి సమక్షంలో జరిగేటువంటి క్యాబినెట్ తీర్మానం చేసి ఇవాళ మీకు అప్రూవ్ చేసి మరి ల్యాండ్ కేటాయించడం జరిగిందంటే దాన్ని మళ్ళీ ఎవరైనా మార్చాలంటే మళ్ళీ క్యాబినెట్ అప్రూవ్ చేయాలి. అంటే క్యాబినెట్ ముఖ్యమంత్రి అధ్యక్షత జరిగేటువంటి క్యాబినెట్ల మన పెద్దపల్లి కబ్రస్థాన్ రెండు ఎకరాల ల్యాండ్ అప్రూవ్ అప్రూవ్ చేయించాం. మీకు అతి త్వరలోనే నా శాసనసభ సమావేశాలు అయిపోయిన తర్వాత ఆ ల్యాండ్ బౌండరీ కూడా పది మంది పెద్ద మనుషులు పిలిపించి రెవెన్యూలో పెట్టి ఆ ల్యాండ్ బౌండరీలు ఫిక్స్ చేసి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ తర్వాత నా ఫండ్స్కి వెళ్ళి పది లక్షలు ఇచ్చి మొదలైతే కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా మరి ఏప్రిల్ లోపలనే ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరోసారి మరి ఈ మరోసారి ఈ రంజాన్ ఉపవాస దీక్ష చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఆ అల్లా, ఆ దేవుడు మంచి ఐశ్వర్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని, మంచి ఉత్సాహాన్ని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. దాంతోపాటు మీరు చేసేటువంటి ఈ ఉపవాస దీక్షతోని పెద్దపల్లి పట్టణం పరిసర ప్రాంత గ్రామాల ప్రజలందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ప్రజలందరూ కూడా మంచి జరగాలని చెప్పి నేను మరి అల్లాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.